సభాధ్య సభాధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు కరిడ రమేష్ ముదిరాజ్ గారికి, అలాగే మన జాతీయ యువత అధ్యక్షులు పెద్దలు కాసాని వీరేష్ ముదిరాజ్ గారికి, అలాగే రాష్ట్ర కార్యవర్గ రాష్ట్ర కార్యవర్గానికి, అలాగే నిజామాబాద్ జిల్లా కార్యవర్గానికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే వివిధ మండలాల నుంచి, మన వివిధ గ్రామాల నుంచి గ్రామ సంఘం అధ్యక్షులు, మండల కమిటీ అధ్యక్షులు, నియోజకవర్గం అధ్యక్షులు, ప్రతి ముద్రా సంఘ సభ్యునికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా సమావేశం మనం ఈరోజు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాము అంటే, మనము రాజకీయంగా ఎదగటానికి, ముఖ్యంగా మనం వార్డు మెంబర్, గ్రామాలలో sarpanch, M P T C, Z P T C, M L A, M P, ముఖ్యమంత్రి పదవులుగా మనం ఒక్కొక్కటిగా ఎదగాలి. కాబట్టి ఈరోజు మనం నిజామాబాద్ జిల్లాలో ముఖ్యంగా మనం కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. అతి తొందరలోనే మనకు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దాని కొరకు ఈరోజు ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే మన గ్రామాలలో మనము మన ముదిరాజు బిడ్డ సర్పంచ్గా కానీ, వార్డు మెంబర్గా కానీ, ఎంపీటీసీగా కానీ అర్హులైన వ్యక్తిని మనం నిలబెట్టి మనం గెలిపించుకోవాలి. ఎందుకంటే మనము రాజకీయాలలో ముందుండాలి. ఎందుకు ముందుండాలని అంటే మనం క్షత్రియులం, క్షత్రియులము రాజకీయాలు చేయాలి, బానిసలుగా బతకడం కాదు ఒకరి చేతుల కింద. మనము ఈ భారతదేశానికి మొట్టమొదటి విద్య నేర్పిన జాతి ఏదైనా ఉన్నది అంటే ముదిరాజు జాతి. అది మన జాతి. ఆ జాతిలో పుట్టినందుకు మనం గర్వపడాలి. ఈరోజు తెలంగాణ ఏర్పడటానికి కూడా మనము ముందుండి ఉద్యమం చేసినాం. అందులో మనం ప్రాణత్యాగాలు చేసిన జాతి మన ముదిరాజు జాతి. కాబట్టి మనము ముఖ్యంగా రాజకీయాల్లో ముందుండాలి. మనం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా అన్ని రకాలుగా మనం ఎదిగినప్పుడే రాజకీయాల్లో ముందుకు పోతాం. వీటన్నింటికి మనల్ని మెల్లమెల్లగా ఇతర కులాల వాళ్ళు, వాళ్ళ అగ్ర కులాల వాళ్ళు మనల్ని వెనక్కి నెట్టారు. మనలో మన కులములో ఎవరైనా జ్ఞానిగా ఉండి తెలివిగా ఉంటే వాడిని పట్టుకొని వాడికి ఏదో ఒక పదవిచ్చి వాణ్ణి మన కులాన్ని తొక్కడానికి, మన ఏలుతో మన కన్నుని పొడవటానికి ప్రయత్నం చేసి మన జాతిని విచ్ఛిన్నం చేశారు. అది ఇప్పటిదాకా మనం అందరం గమనించినాం. ఇప్పటికీ మనం కొంచెం కళ్ళు తెరిచినాం. ఇప్పుడు ఎందుకు కళ్ళు తెరిచినాం అంటేనే ఈ సభనే మనకు కళ్ళ కనబడుతుంది. ఈరోజు వర్షం మొత్తం వాగులు, వంకలు, చెరువులు ఎన్నో నిండిపోయినాయి, తెగిపోతున్నాయి, వర్షం పడుతుంది. అయినా నాకు కనబడ్డది ఒకటే, నా లక్ష్యం నా జాతి మీటింగ్ ఉంది, నా జాతి రాజకీయంగా వెనుకబడి ఉన్నది. కాబట్టి రాజకీయాలలో ముందుకు పోవాలంటే నేను ఈరోజు చలో హలో ముదిరాజ్ చలో నిజామాబాద్ అనే సభకి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఇవాళ ప్రతి ఒక్కరు కూడా సభకు రావడం జరిగింది. మన పెద్దలు కూడా హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. లోకల్గా ఉన్నటువంటి జిల్లా కమిటీ వారు కూడా చాలా కష్టపడి అన్ని రకాలుగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే జిల్లా కమిటీ నాయకులకు, అలాగే రాష్ట్ర కమిటీ నాయకులకు మా యొక్క మనవి ఏమిటంటే, మేము పల్లెటూళ్ళలో మేము ఆర్థికంగా రాజకీయంగా వెనుకబడి ఉన్నాం. మా గ్రామాలలో అగ్ర కులాల వాళ్ళ యొక్క పెత్తనం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరు ఏదైతే మన జాతిలో ఉన్నటువంటి ముందున్న ఉన్నటువంటి పెద్దలు మీరు మాకు తోడు అందించాల్సిందిగా మేము జిల్లా కార్యవర్గాన్ని, రాష్ట్ర కార్యవర్గాన్ని కోరుతా ఉన్నాం. మన గతంలో కూడా నిజామాబాద్ జిల్లాలో మన ముదిరాజులకు గ్రామ బహిష్కరణ జరిగినాయి. నిజామాబాద్ జిల్లాలో అత్యాచారాలు జరిగినాయి, హత్యలు జరిగినాయి, కొట్లాటలు జరిగినాయి. దానికి ఇప్పటికీ కూడా పరిష్కారం లేనటువంటి పరిస్థితి ఉన్నది, దిక్కుతోచని పరిస్థితి ఉన్నది. ముదిరాజు నాయకుల దగ్గరికి పోయి చెప్పుకుందామంటే మనం మన వాళ్ళు బలమైన వాళ్ళు కనబడతలేరు. అందుకని ఈరోజు మేము మాకు మేమే బలంగా అవుతామనే ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి ward member, sarpanch, M P T C, Z P T C, corporator ప్రతి ఒక్కటి కూడా మేము మాకు మేమే లీడర్గా తయారవుతామని, రాజ్యాధికారాన్ని ఏర్పాటు చేసుకుంటామని ఈరోజు హలో ముదిరాజ్ హలో ముదిరాజ్ చలో నిజామాబాద్ అనే కార్యక్రమానికి ప్రతి ముదిరాజ్ బిడ్డ ఈరోజు రావడం జరిగింది. అలాగే జిల్లా కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు ఈరోజు సభ ఏర్పాటు చేసినందుకు ఆయనకు మా మా నందిపేట మండలం డొంకేశ్వర్ ఉమ్మడి మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ మన ముదిరాజులు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండండి, బీజేపీ పార్టీలో ఉండండి, టిఆర్ఎస్ పార్టీలో ఉండండి, మీరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీలో ఉన్నది మా అన్న ఉన్నాడనే ఒక ధైర్యాన్ని మాకు ఇవ్వండి అని చెప్పి మేము ముదిరాజులను కోరుతా ఉన్నాం.
అలాగే ముదిరాజులు కూడా ఈరోజు చైతన్యం అవుతున్నారు, అన్ని గమనిస్తున్నారు. గ్రామ స్థాయి నుంచి కూడా మనం గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకొని, నియోజకవర్గాల కమిటీలు ఏర్పాటు చేసుకొని, జిల్లా కమిటీలు ఏర్పాటు చేసుకొని, విషయం పైన అవగాహన ఉన్నటువంటి వాళ్లకు పదవిచ్చి ముదిరాజులందరినీ కూడా చైతన్య పరచవలసిందిగా జిల్లా కార్యవర్గాన్ని అలాగే రాష్ట్ర కార్యవర్గానికి.